అందరికీ షలోం. ప్రార్థన. సర్వోన్నతుడుకు తండ్రి, సర్వాధికారి, సర్వ సృష్టికర్త, నిన్న నేడు నిరంతర ఏకరీతి గల తండ్రి, మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యాన్ని ధ్యానించగలిగే మనసును మాకు అనుగ్రహించి తండ్రి, నీ యొక్క జ్ఞానమును మాకు బోధించుతున్న విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. తగు రీతిగా మమ్మల్ని మీ సారూప్యతలను మలుచుకునే విధానాన్ని బట్టి మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ మా మనవులను మా రక్షకుడు విమోచకుడైన నజరేయుడైన యేషువ మెస్సీయ నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. శ్రమ అయినా నిందైనా బాధైనా ఆకలి అయినా, శ్రమ అయినా నిందైనా బాధైనా ఆకలి అయినా, ఈ శ్రమలు క్షణములని, ఈ శ్రమలు క్షణములని నా తండ్రి నిన్ను వెంబడింతును. ఈ శ్రమలు క్షణములని నా తండ్రి నిన్ను వెంబడింతును, వెంబడింతును నా యెషువ నిన్ను వెంబడింతును, వెంబడింతును నా యెషువ నిన్ను వెంబడింతును. నీకు కలిగిన మనసు కలిగి, నీకు కలిగిన మనసు కలిగి నా యెషువ నిన్ను వెంబడింతును, వెంబడింతును నా యెషువ నిన్ను వెంబడింతును. యెహోషువ గ్రంథము రెండో అధ్యాయాన్ని మనం ధ్యానించుకుంటున్నాం. షిత్తీము నుండి ఇద్దరు వేగులను యెహోషువ వారు మరి వేగు చూడటానికి పంపగా, వారిద్దరూ కూడా ఒక ఈ వేశ్య ఇంట మరి ఉండటం చూసి ఉండటం నివసించడానికి తలదాచుకోవడానికి మరి ఉండగా, ఆ విషయము యెరికో రాజుకు తెలిసి వారి యొక్క భటులను, సైన్యాన్ని ఆ వేశ్య ఇంటి దగ్గరికి పంపగా, వేశ్య ఆ ఇరువురు వచ్చిన మాట నిజమే, కానీ వారు త్వరపడి ఈ వేరే మార్గంలో వెళ్ళారని వారిని తప్పుదో పట్టించి వారిని భవనం పైన, వారి ఇంటి పైనటువంటి మరి ఆ కప్పు మీద వారిని దాచినట్లుగా, పెట్టెలో, జనుపు పెట్టెలో దాచినట్లుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. వారు వెళ్ళిపోగలనే వీరిని మరి ఆ ప్రదేశం నుంచి బయటికి వెళ్ళినప్పుడు ఈ విషయాన్ని బట్టి వారి ఇరువురిని కోరుతూ ఉంటుంది, మీరు ఈ దేశాన్ని స్వతంత్రించుకోవడానికి వచ్చారని నాకు తెలుసు, మీ భయం మీ వలన ఈ జనులకు భయం పుట్టును, ఓ మీ యొక్క భయం వలన వారి యొక్క ధైర్యం చెడుతూ ఉంది. పైన ఆకాశమందు క్రింద భూమి యందు ఉన్న ఎలోహిం వారు మీ మీ యొక్క మీ పక్షమున వ్యాజ్యమాడుతూ ఉన్నారు కాబట్టి ఈ ప్రదేశాన్ని మీరు స్వతంత్రించుకుంటారు కాబట్టి ఈ ప్రదేశంలో స్వతంత్రించుకునే క్రమములో నన్ను జ్ఞాపకం చేసుకోండి అని వారికి ప్రార్థన ప్రార్థన చేయగా, విన్నవించుకోగా వారు ఆ యొక్క విన్నపమును మరి అంగీకరించినట్లుగా చూస్తూ ఉన్నాం. ఆ విన్నపం ఏమనగా, నా ఇంటి వారిని, నన్నును, నా రక్త సంబంధులను మీరు వారికి హాని కలిగించకుండా ఉండాలి అని వారికి విన్నపమును మరి ఆవేశ్య విన్నవించుకోగా ఇక్కడ వారిని కాపాడబడినట్లుగా వారు ఆ దేశమును స్వతంత్రించుకునేటప్పుడు ఆమెకు మాట ఇస్తూ ఉన్నారు, నీ యొక్క నీ ఇంటిలో ఉన్న వారికి మేము ఏ హాని చేయము అని మరి ఒక ఆనవాలు ఆనవాలు మరి అడిగినట్లుగా, వేసి అడిగినట్లుగా మనము వారిని చూస్తూ ఉన్నాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇద్దరు దూతలు ఎలోహిముందు భయభక్తులు గల వారు వచ్చినప్పుడు ఆ స్త్రీ ఏ విధముగా ఆనవాలు కోరుకున్నదో, నీవు నేను హషేం వారి మాటను వినినప్పుడు, మనము ఆయన మార్గాన్ని అనుసరిస్తూ ఉన్నప్పుడు, మనం ఆనవాలు అడగకయే మనకు అక్కరవన్నీ కూడా అనుగ్రహించేవాడై ఉన్న ఆ సృష్టికర్త మనము ఉన్నాడు కాబట్టి మనము కేవలము ఆయనకు విన్నపములను విన్నవించుకునే వారిగా ఉండి మనకు ఏవైతే అవసరతలు ఉన్నాయో వాటిని ఆయన ముందు పెట్టి ఆయన యందు భయభక్తులు గలవారమై ఉన్నట్లయితే మనకి సర్వము ఆయన అనుగ్రహించువాడే ఉన్నాడని, సమస్తము మన ఎడల సమకూర్చి జరిగించువాడే ఉన్నాడని కొన్ని మాటలు మన వెనుకలో హాష్యం వారు ఫలింపచేయునుగాక. ఆమేన్.